ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మార్గమును సిద్ధమనర్పుడు. ఇది మనందరికీ కూడా ప్రభు ఇస్తున్నటువంటి ఆజ్ఞ. ఈనాటి పఠనాల ద్వారా ఆయన మనకు చెప్తున్న విషయం ఏమిటంటే, ప్రభు మార్గమును సిద్ధమనర్పుడు. ఆయన మార్గమును సిద్ధపరిచేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిది అని చెప్పేసి మరొకసారి ప్రభు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ ప్రభు మార్గమును సిద్ధపరిచేటువంటి ఈ ప్రక్రియలో మనం చేయవలసినటువంటి పని ఏమిటంటే పరివర్తనం చెందడం, పాప క్షమాపణను అర్థించటం, హృదయ పరివర్తన చెందడం లేదా మారు మనసు పొందడం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. పశ్చాత్తాపడి చేసినటువంటి పాపములను క్షమింపమని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ హృదయ పరివర్తనం చెంది ప్రభు మార్గమును సిద్ధపరిచేటువంటి ప్రక్రియలో భాగస్థులం అవ్వాలి. చివరికి ఆ ప్రభు మార్గాన్ని మనం ఏం చేయాలి? సిద్ధం చేయాలి. అయితే బాప్తిస్త యోహాను ఎడారిలో ఎలుగెత్తి చాటుతూ ఉన్నాడు పశ్చాత్తాపడమని. అంటే తప్పులను ఒప్పుగా చేసుకోమంటున్నాడు, తప్పులను ఒప్పులుగా మార్చమంటున్నాడు. అనగా తప్పుదారిని వదిలి సక్రమమైనటువంటి మార్గంలో నడవండి అని చెప్పేసి ఆ ప్రభు మనకు ఈనాటి వాక్యం ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే 5వ వాక్యంలో ప్రతి లోయ పూడ్చబడును, పర్వతములు కొండలు సమము చేయబడును, వక్ర మార్గములు సక్రమము చేయబడును, కరుకు మార్గములు నునుపు చేయబడును. ఈ పని చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అయితే ఈ యొక్క లోయలు ఎక్కడున్నాయి, ఈ పర్వతాలు ఎక్కడున్నాయి, ఈ కొండలు ఎక్కడున్నాయి, ఈ వక్ర మార్గాలు ఎక్కడున్నాయి, మరియు ఈ యొక్క కరకు మార్గాలు ఎక్కడున్నాయి? ఎక్కడుంటే వీటిని మనము సమము చేయాలి, ఎక్కడుంటే వాటిని మనం పూడ్చాలి, ఎక్కడుంటే వాటిని మనం నునుపు చేయాలి. ఇది మనం ఆలోచించవలసినటువంటి పని. ఆయన యొక్క మార్గాన్ని సంసిద్ధం చేయడానికి, ఆయన యొక్క రాజమార్గమును సిద్ధపరచడానికి ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తూ ఉన్నాడు. చిన్నలను, యుక్త వయసు వారిని, పెద్దలను, వృద్ధులను, ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆహ్వానిస్తూనే ఉన్నాడు. ఆ యొక్క ఆహ్వానాన్ని ప్రతి ఒక్కరూ స్వీకరించాలి. నేను స్వీకరించాలి, మీరు స్వీకరించాలి, అందరూ స్వీకరించాలి. అందరూ స్వీకరించి తీరాల్సిందే. ఆయన నీలో స్థానం ఏర్పరచుకోవాలంటే ఆయన యొక్క మార్గము సిద్ధపరచబడి నీలోనికి ఆయన యొక్క ప్రవేశం కోరుకోవాలి అంటే అది తప్పనిసరిగా చేసి తీరాల్సిందే. మరి అదే ప్రభు ఈనాడు మనకు కూడా నీ యొక్క జీవితం చాలా చక్కగా సజావుగా సాగే విధంగా ఉండాలి అని చెప్పేసి, అలా సాగే విధంగా ఉండాలి అంటే నువ్వేం చేయాలంటున్నాడు? నా యొక్క మార్గాన్ని నువ్వు సిద్ధపరచాలంటున్నాడు. రాజమార్గమును సిద్ధము చేసేటువంటి బాధ్యత నీది. అయితే దానికి కొన్ని అడ్డంకులు ఉన్నాయి. ఏంటవి? ఒకటి, లోయలు పూడ్చమంటున్నాడు. మొట్టమొదటిది ఏంటి? ఏంటి లోయలు? ఒకసారి ఆలోచిద్దాం. ప్రార్థన లేమి ఒక లోయ. ప్రార్థన చేయకపోవడం, ప్రార్థన మీద శ్రద్ధ లేకపోవడం, నీ యొక్క వ్యక్తిగత ప్రార్థన, నీ యొక్క కుటుంబ ప్రార్థన లేకపోవటం నీలో ఉన్నటువంటి ఒక లోయగా నువ్వు పరిగణించాలి. లోయ ఎక్కడుందనుకుంటావేమో, నీలోనే ఉన్నది. నీలో ప్రార్థన లేకపోతే ప్రార్థన లేనిటువంటి లోయ నీలో ఎక్కువ అవుతూ ఉన్నది దినదినము అని చెప్పేసి నువ్వు గ్రహించాలి. నువ్వు ప్రార్థన చేయడం లేదు, దేవుని యొక్క సన్నిధికి రావటం లేదు, దేవునితో మాట్లాడటం లేదు, దేవునితో సంభాషించటం లేదు, దేవుని యొక్క ఉనికిని తెలుసుకోవడం లేదు, దేవుని యొక్క సన్నిధిని నువ్వు గ్రహించటం లేదు. అంటే అర్థం ఏమిటంటే ఈ ప్రార్థన లేమి లోయ దినదినము కూడా ఎక్కువ అవుతుంది తప్ప అది తగ్గటం లేదని చెప్పేసి గ్రహించాలి. లోయలలో మొట్టమొదటిది ఏంటి? ప్రార్థన లేనితనం. రెండవది చెడ్డతనం. మనలో పెంపొందించుకునేటువంటి చెడ్డతనం. దాని యొక్క స్థానంలో మంచితనం ఉన్నట్లయితే ఆ లోయను పూడ్చినటువంటి వాళ్ళం అవుతాం. లేదు, ఈ యొక్క చెడ్డతనంలోనే మనము మునిగి తేలుతూ ఉన్నట్లయితే ఆ యొక్క లోయను ఇంకా కాస్త లోతుగా చేస్తున్నటువంటి వారం అవుతాం. కాబట్టి ప్రభు మనకు అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. నీలో చెడ్డతనం ఉన్నది, నువ్వు మనిషివి, మనుషులందరి కోసం ప్రభు అయినటువంటి క్రీస్తునాథుడు వచ్చాడు. అటువంటి నీలో ఉన్నటువంటి ఈ యొక్క చెడ్డతనాన్ని నువ్వు తొలగించుకోవాలి అంటే నువ్వు దాని స్థానంలో ఏం ఏర్పరచుకోవాలి? మంచితనాన్ని నువ్వు ఏర్పరచుకోవాలి అని చెప్పేసి ప్రభు రెండవ లోయను సరిదిద్దుకో అని చెప్పి తెలియచేస్తున్నాడు. మూడవది క్షమాగుణం లేకపోవటం, క్షమించలేకపోవటం. ఇది మూడవ లోయ. నీలో మనలో క్షమాపణ గుణం లేకపోతే అది ఒక లోయగా, మరీ దీర్ఘమైనటువంటి లోయగా అయ్యేటువంటి ప్రమాదం ఉన్నదని చెప్పి తెలియజేస్తున్నాడు. నాలుగవది అసహనం. అసహనం, ఎదుటి వారి పట్ల మనము సహనం అలవర్చుకోకుండా అసహనాన్ని పెంపొందించుకుంటాం. అందరము ఐక్యంగానే ఉంటాం, అందరము దేవాలయానికి వస్తాం, అందరము ముఖం ముఖం చూసుకుంటాం, అందరము కూడా ఈ యొక్క అసహనంతో మనలో ఈ శత్రుత్వాన్ని, ఈ క్షమాగుణం లేకపోవడాన్ని, ఈ ప్రార్థనా లేమిని మనలో పెంపొందించుకుంటాం. కాబట్టి ప్రభు చెప్తూ ఉన్నాడు, ఆ లోయను పూడ్చు, ఆ లోయను నువ్వు పూడ్చివేయి, ఆ యొక్క అసహనాన్ని తీసివేసి దాని స్థానంలో సహనాన్ని పెంపొందించుకోమంటున్నాడు.
చివరిగా ఐదవ లోయ గురించి ధ్యానించినట్లయితే అది చులకన తత్వం, చులకన భావం లేదా చిన్న చూపు. ఎదుటివాడి పట్ల నువ్వు కలిగినటువంటి చిన్న చూపు, ఎదుటివాడిని నువ్వు చులకనగా చూసేటువంటి విధానం. దేవుడు నీకు ఇవ్వాల్సినటువంటి జ్ఞానాన్ని నీకు ఇచ్చాడు, నీకు ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని నీకు ఇచ్చాడు, వారికి ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని వారికి ఇచ్చారు. కాబట్టి నీకు ఏ హక్కు ఉందని చెప్పేసి మరొక వ్యక్తిని, మరొక స్త్రీని, పురుషుణ్ణి చులకనగా చూస్తావు? చులకనగా చూసేటువంటి నీవు ఏమాత్రపు క్రైస్తవుడవు, ఏమాత్రపు క్రైస్తవురాలవు కానే కాదు. అనగా క్రీస్తు ప్రభు ఏం చెప్తూ ఉన్నాడు? రాజ్య మార్గమును సిద్ధం చేయమంటున్నాడు. ఆ యొక్క రాజ్య మార్గమును సిద్ధం చేసేటువంటి ప్రక్రియలో, దేవుని యొక్క మార్గమును సిద్ధపరిచేటువంటి ప్రక్రియలో నీవు నీలో ఈ యొక్క చులకన తత్వం పెంపొందించుకున్నట్లయితే అది ఒక పెద్ద లోయగా ఏర్పడుతున్నది. ఆ ప్రభు నీలోనికి రావడానికి ఒక అడ్డుని నువ్వే ఏర్పరచుకుంటున్నావు. ఉదాహరణకు మనం రోడ్డు మీద చిన్న చిన్న గుంతలు ఉంటాయి, అవునా? కావాలని దాంట్లోకి ఎవడైనా వెళ్ళి మరీ పైకెక్కుతాడా? అది కాస్త లోతుంది అనుకోండి, తప్పనిసరిగా బైక్ కూడా అయితే అక్కడే పడతాడు, అవునా? అదే 4 చక్రాల వాహనం అయితే అవాయిడ్ చేసి దాన్ని పక్కగా నుంచి వెళ్ళిపోతుంది, అవునా? అదే దీర్ఘంగా అడ్డంగానే లోయ ఉందనుకోండి, అటు ఇటు పక్కకు రాగలుగుతాడా? ఇటువాడు అటు పక్కకు రాగలుగుతాడా? రాలేడు కదా. ప్రభు చెప్తుందండి, నేను నీలోనికి రావాలంటే, నీ హృదయంలోనికి రావాలంటే, నీ హృదయంలో నేను స్థానం ఏర్పరచుకోవాలి అంటే, నీకు దైవానుభవాన్ని, దైవానుభూతిని కల్పించాలంటే నీలో నేను రావడానికి అడ్డుగా ఉన్నటువంటి ఈ ప్రార్థనా లేమితనం, చెడుతనం, క్షమాగుణం లేనితనం, చులకన భావం మరియు అసహనం అనేటువంటి ఈ యొక్క అవలక్షణాలను లేదా ఈ లోయలను నువ్వు తొలగించు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాడు. ఒకసారి ఆత్మపరిశీలన చేసుకో. ప్రతిరోజు ప్రతి ఆదివారం మన గుడికి వస్తాం కదా, మనలో శత్రుత్వాలు ఏమైనా ఉన్నాయా? అందరితో మనం మాట్లాడతామా? లేదా వీడు నాకు ఎందుకు ఎదురుపడ్డాడు అనేటువంటి భావనతోటి పక్కకి వెళ్ళిపోతామా? మనలో ఉన్నటువంటి క్రైస్తవత్వం ఏ పాటిది? మీరే ఆత్మపరిశీలన చేసుకోండి. రెండవది, గ్రంథంలో లిఖించబడిన విధంగా జెకర్యా కుమారుడైనటువంటి యోహాను ప్రకటిస్తున్నాడు. రెండవది ఏంటది? పర్వతములు కొండలు సమము చేయమంటున్నాడు. పర్వతాలు కొండలు సమము చేయాలి అంటున్నాడు. మనం గుండె ఇంతదే, మనసు ఇంతదే, కానీ దీనిలో ఉన్నటువంటి పర్వతాలు తెలుసా ఎవరెస్ట్ కంటే పెద్దగా ఉంటాయి. అది ఎంతో ఎత్తుగా ఉంటుంది. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పర్వతముల కంటే కూడా ఎవరెస్ట్ పర్వతం చాలా ఉన్నతమైనదని, ఎత్తైనదని అమ్మాయిలు వీళ్ళందరూ అబ్బాయిలు చదువుకునేటువంటి వాళ్ళందరూ చదువుకున్నారు. వారందరూ చదువుకుని అయిపోయింది.
కానీ ఈ చిన్న గుండె ఉన్నదే, ఈ మనసు ఉన్నదే, దీనిలో మనం నిర్మించుకునేటువంటి ఈ యొక్క పర్వతాలు ఎవరెస్ట్ పర్వతం కంటే కూడా ఎత్తుగా ఉంటాయి అన్నమాట. ఆ యొక్క వాటిని ఏం చేయమంటున్నాడు ప్రభు? సమము చేయమంటున్నాడు. పర్వతాలను కొండలను ఏం చేయాలట? సమము చేయమంటున్నాడు. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18వ వాక్యం. పొగరుబోతుతనము వెనుక వినాశనము నడుచును, పతనమునకు ముందు గర్వము నడుచును. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ యొక్క పర్వతాల్లో మొట్టమొదటిది ఏంటో తెలుసా? గర్వం. మొట్టమొదటిది ఏంటి? గర్వం. గర్వం ఉండకూడదట. ఎందుకది? పొగరబోతుతనము వెనుక వినాశనము నడుచును, అదేవిధంగా పతనము ముందు గర్వము నడుచును. ఆ యొక్క గర్వము అనేటువంటిది ఒక పెద్ద పర్వతంగా నీ హృదయంలో చోటు చేసుకున్నది. నేను నీలోనికి రావాలి అంటే నా యొక్క మార్గంలో అడ్డుగా ఉన్నటువంటి ఈ యొక్క పర్వతము అనేటువంటి గర్వాన్ని ఏం చేయాలంటున్నాడు? తొలగించమంటున్నాడు. మనలో చాలా మందికి ఉన్నది గర్వం. మాట్లాడడం, ఎదురు చూడడం, ఎదురు పడం, విందు తీసుకుంటాం. కాబట్టి ప్రభువు చెప్తూ ఉన్నాడు, ఈ గర్వం అనేటువంటి పర్వతాన్ని తొలగించమంటున్నాడు. రెండవదిగా చూసినట్లయితే హత్య. రెండవది ఏమిటి? హత్య. మేము అసలు హత్యే చేయమండి, మేము అసలు హత్యే చేయమండి అని అంటాం. ఆలోచించండి, మరి ప్రభు ఎందుకు చెప్తున్నాడో? నువ్వు కత్తులు కటారులతో ఎదుటి వాడిని హత్య చేస్తావని చెప్పి చెప్పడం లేదు. పదునైనటువంటి ఈ నాలుకున్నదే, దీంతో మాత్రం సమ్మగా కోసేస్తావంట, సమ్మగా హత్య చేస్తావట. అదే చెప్తూ ఉన్నాడు ప్రభు, హత్య చేస్తావని చెప్పేసి. భర్తలు డ్యూటీకి వెళ్ళిన తర్వాత అమ్మలక్కలందరూ కూడా కూర్చొని వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు అని చెప్పేసి ఊసులాడుకుంటూ ఏం చేస్తారండి? క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారు. క్యారెక్టర్ అసాసినేషన్ అంటే ఏంటో తెలుసా? వ్యక్తి యొక్క స్వభావాన్ని చంపేస్తారు. నీకు తెలుసో తెలియదో, నిజమో అబద్ధమో నీకు అనవసరం. తృప్తి చెందుతాం, తృప్తి చెందుతాం అనమాట. అమ్మయ్యా, నేను వాళ్ళని నాశనం చేశాను, వాళ్ళని ఏం చేశాను, నేను హత్య చేసేసాను. ఏ విధంగా వాడి యొక్క కీర్తిని అపకీర్తి చేశాను, వాడిని అనేక విధాలుగా నాశనం చేశాను. వాడిని ఇప్పుడు ఇంకో నలుగురు చెప్పాను కదా, ఆ నలుగురు పోయి మరొక నలుగురు చెప్తారు, ఆ నలుగురు పోయి మరొక నలుగురు చెప్తారు, ఆ నలుగురు వచ్చి ఇటు పక్క చెప్తారు, ఇటు పక్కల వాళ్ళు అటు పక్క చెప్తారు. చివరికి నేను తృప్తి పొందాను.
అటువంటి తృప్తులు అవసరం లేదంటున్నాడు ప్రభు. అటువంటివి మనకు అవసరం లేదు. కథోలికుడు కదా, క్రైస్తవుడు కదా, నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి? హత్య కాదు, వాళ్ళ యొక్క కీర్తిని పెంచమంటున్నాడు. క్యారెక్టర్ అసాసినేషన్, ఈ పదం చాలా గొప్ప పదం. స్వభావాన్ని హత్య చేయటం అన్నమాట. మన యొక్క స్వభావాన్ని హత్య చేయటం చాలామంది చేస్తుంటారు ఈ పని. దీనిని ఆ ప్రభువు ఖండిస్తున్నాడు. అదేవిధంగా అది ఆయన నీలోనికి ప్రవేశించడానికి ఒక అడ్డుగా నిలబడుతున్న కొండ లాంటిది, పర్వతం లాంటిది అని చెప్పేసి ఆ ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. యోహాను రాసినటువంటి మొదటి లేఖ 3వ అధ్యాయము 15వ వాక్యం. సోదరుని ద్వేషించువాడు హంతయే, హంతకుడు నిత్య జీవమును ఉండడని మీరు ఎరుగదురు. చూడండి, తన సోదరుని ద్వేషించువాడు హంతయే అంటున్నాడు. నీ సోదరుని నువ్వు ద్వేషిస్తున్నట్లయితే నీవు హంతకుడివే అని దాని యొక్క అర్థం. దానికి కత్తులతో పొడవనక్కర్లేదు, గొడ్డలతో నరకనక్కర్లేదు. కానీ నీ యొక్క సోదరుని నువ్వు ద్వేషించినప్పుడు, ఒకే సంఘంలో ఉంటూ ద్వేషిస్తున్నట్లయితే, ఒకే దేవాలయానికి వస్తూ ద్వేషిస్తున్నట్లయితే, ఒకే కుటుంబంలో ఉంటూ ద్వేషపూరితమైనటువంటి ఆటలు ఆడుతున్నట్లయితే ఆ ప్రభు ఏం చెప్తున్నాడు? నువ్వు చేసేటువంటిది హత్యతో సమానము అని చెప్తూ ఉన్నాడు. అటువంటి అడ్డుగా ఉన్నటువంటి కొండలను, పర్వతాలను సమము చేయమంటున్నాడు. పర్వతాల్లో మూడవ పర్వతం ఏంటో తెలుసా? శత్రుత్వం. ఏంటది? శత్రుత్వం. ఇది కూడా మాకెక్కడ ఉంటుందండి శత్రుత్వం అంటే? ఉంటుంది. శాంతి లేకపోవడం. శత్రుత్వానికి కారణం ఏమిటి? నీలో అశాంతి నెలకొని ఉంటుంది. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 30వ శాంత గుణము వలన ఆయురారోగ్యములు కలుగును, అసూయ ఎముకలలో పుట్టిన కుళ్ళు వంటిది. దేవునికి స్తోత్రం. చూడండి, ప్రభు చాలా క్షుణ్ణంగా చెప్తున్నాడు. మన జీవితానికి సరిపడేటువంటి ప్రతి ఒక్క మాట కూడా ఈ పవిత్రమైనటువంటి గ్రంథంలో సుస్పష్టంగా లిఖించబడి ఉన్నది. ఏం చెప్తూ ఉన్నాడు? శాంత గుణము వలన ఆయురారోగ్యాలు పొందుతాయి అంటున్నాడు. శాంత గుణము వలన ఆయురారోగ్యాలు పొందు. ఈ యొక్క శాంత గుణం అనేటువంటిది మనలో ఉంటేనేమో మనకేమో దొరుకుతాయి? ఆయురారోగ్యాలు లభిస్తాయని చెప్తూ ఉన్నాడు. అదే అది లోపించినట్లయితే అది ఎటువంటిది అంటే అసూయ లాంటిది, అది ఎముకలలో ఉన్నటువంటి కుళ్ళు వంటిది, అంటే క్యాన్సర్ వంటిది అని చెప్తూ ఉన్నాడు. నువ్వు అనుకుంటావు నేను ఆ వ్యక్తి మీద శత్రుత్వం పెంచుకున్నాను అనుకుంటున్నావు, కానీ అది నిన్ను తొలిచేస్తూ ఉంటుంది, నిన్ను తినేస్తూ ఉంటుంది. దాన్ని తొలగించి నీ యొక్క మార్గాన్ని ఏం చేయమంటున్నాడు? సిద్ధం చేయమంటున్నాడు. నాలుగవ పర్వతము లేదా కొండ ఏమిటంటే గిట్టనితనం. ఏంటది? గిట్టనితనం. అందరూ మనకి గిట్టరు కదా.
గిడతారా? గిట్టరు. అందరూ మనకు గిట్టరు. కొంతమంది ఎంచుకుంటూ ఉంటాం. అందరు గిట్టాలని లేదు, కానీ ఆ గిట్టనితనాన్ని నువ్వు పెంచుకొని నీలో అశాంతిని, క్రోధాన్ని, అసూయను వీటన్నిటిని పెంచుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. అందరూ అందరికీ స్నేహితులుగా ఉండాలన్నటువంటి అవకాశం అందరికీ రాదు, అది సాధ్యపడదు. అట్లా అని చెప్పేసి నీతో స్నేహం లేనటువంటి వాటిపైన అనేకమైనటువంటి పితరులు చెబుతూ విధమైనటువంటి ఆలోచనలను వ్యక్తపరుస్తూ వారిని నాశనం చేయడం అనేటువంటిది, ఆ గిట్టనితనం అనేటువంటిది మనలను నాశనం చేస్తుందని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. ఇటువంటివి ఈ పర్వతాలను సమము చేయాలి. వక్ర మార్గాలు, ఈ వక్ర మార్గాలు అందరికీ ఉన్నాయి, లేనటువంటి వాళ్ళు లేరు. వక్రపు ఆలోచనలు, వక్రపు పనులు, వక్రపు మాటలు, వక్రపు బుద్ధి, ఈ నాలుగు ఆలోచించుకోండి. మనలో వక్రపు బుద్ధి ఉన్నదా లేదా? మనలో వక్రపు ఆలోచనలు ఉన్నాయా లేవా? మనం చేస్తామా లేదా? మనం వక్రపు పనులు చేస్తున్నామా? మాటలు మాట్లాడుతున్నామా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకోండి. ఆ కోవకు సంబంధించినటువంటి వాళ్ళు మనమైతే మనకే చెప్తూ ఉన్నాడు ప్రభు, ఈ యొక్క వక్రపు బుద్ధిని ఏం చేయమంటున్నాడు ఆయన? సమము చేయి, సమము చేయమని చెప్పేసి ఆదేశిస్తూ ఉన్నాడు. అలా చేస్తేనే నేను నీలోనికి ప్రవేశించగలను, అప్పుడే ఆ మార్గము సరైనటువంటి మార్గం అవుతుంది అని చెప్పేసి ప్రభు తెలియజేస్తున్నాడు. మరొక మాట చెప్పాడు, అదేంటిది? కరుకు మార్గమును ఏం చేయాలి? నునుపు చేయమంట. ఫిట్టింగ్స్ పెట్టడం, లింక్స్ పెట్టడం, లేకపోతే ఒకరి బుద్ధి మాటల బుద్ధితో వ్యవహరించడం, లేకపోతే వక్రపు మాటలు మాట్లాడటం, లేదా వక్రపు పనులు చేయటం, లేదా వక్రపు ఆలోచనలు ఆలోచించడం, ఇవన్నీ కూడా నిన్నే నీ పతనానికే కారణమవుతాయి. దేవుని యొక్క సన్నిధికి రాలేవు. నీ శరీరం వస్తుందలేండి, ఆత్మ దేవుని యొక్క సన్నిధికి రాదు. నీ మనసులో దేవుడు నిలవాసం ఉండడు, ఉండటానికి అవకాశం లేదు. ఎందుకు అవకాశం లేదు? మనలో ఏమైనా ప్రార్థన లేమితనము, చెడుతనము, క్షమాగుణము లేనితనము, చులకన భావము, అసహనము, గర్వము, హత్య లేదా శత్రుత్వము, గిట్టనితనము, ఒకరి బుద్ధి, ఒకరపు మాటలు, ఒకరపు పనులు, ఒకరపు ఆలోచనలు మరియు కరుకు మార్గాలు, ఇవి చోటు చేసుకున్నప్పుడు ప్రభు మనలోనికి రావడానికి ఇవన్నీ కూడా అడ్డుపడతాయి. అవన్నీ తీసేస్తేనే ప్రభు నీలో నివాసం ఏర్పరచుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇవి ఈ యొక్క కోవక నేను చెందుతానా లేదా అని చెప్పేసి ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. కోవ చెందినట్టయితే మార్చుకో. ఆ ప్రభు అది అంటున్నాడు, నేను నీలోనికి రావాలని ఆశపడుతున్నాను, నీలో నివాసం ఏర్పరచుకోవాలని ఆశపడుతున్నాను, నీకు జీవాన్ని వదలాలని నేను ఆశపడుతున్నాను, నీ యొక్క సమస్యలను పరిష్కరించాలని నేను ఆరాటపడుతున్నాను, కానీ నాకు ఇవన్నీ కూడా నీవు అడ్డు తగిలే విధంగా ఉన్నాయి. వీటన్నిటిని తొలగించు, నీలో నేను నివాసం ఏర్పరచుకుంటాను అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడు. ఒకవేళ ఇవన్నీ నీలో ఉన్నట్లయితే యోహాను చెప్తున్నటువంటి మాటను అనుసరించండి, పశ్చాత్తాపడండి, హృదయ పరివర్తన చెందండి, మారు మనసు పొందండి.